ఏప్రిల్ 14వ తేదీ సోమవారం రాత్రి సమయం 1 గంట కావస్తుంది. అలిపిరి భూదేవి కాంప్లెక్స్ దగ్గర ఉన్న పరిస్థితి ఇదన్నమాట. శ్రీవారి పాదాల చెంత భక్తులు నిద్రిస్తూ ఉన్నారు. భక్తులందరూ రోడ్ పైన, ఫుట్పాత్ పైన నిద్రిస్తున్నారు. విపరీతమైన ఎండలకి నేల వేడెక్కి ఉంటుంది. అలాంటిది తార్ రోడ్డు పైన ఇంకా వేడి ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల భక్తులకి వడదెబ్బ తగిలే అవకాశం ఉంటుంది. అలాగే పరిసర ప్రాంతాలలో త్రాగునీరు సౌకర్యం కూడా తక్కువగా ఉంది. ఇక్కడ టీటీడీ అధికారులు గమనించాల్సిన విషయం ఏంటంటే అక్కడక్కడ చలువు పందిళ్లను ఏర్పాటు చేయాలి. అలాగే ముఖ్యంగా మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేయాలి. సందర్భాన్ని బట్టి, అవసరాన్ని బట్టి అక్కడ రాత్రిపూట భక్తులకు శ్రీవారి సేవకులను ఉపయోగించుకొని అన్నప్రసాదం ఏర్పాటు చేయవలసిందిగా ఒక సగటు భక్తునిగా టీటీడీ అధికారులను ప్రార్థిస్తున్నాను. దయవుంచి ఈ భూదేవి కాంప్లెక్స్ దగ్గర నిత్యము భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. అసలే వేసవి సెలవులు కూడా దగ్గరికి వచ్చేసాయి అన్నమాట. రాబో రోజుల్లో ఎండలు ఇంకా ఎక్కువ కానున్న నేపథ్యంలో దయచేసి అధికారులు ఈ ప్రాంతాన్ని పరిశీలన చేసి భక్తులకు తగు ఏర్పాట్లు చేయవలసిందిగా కోరుతున్నాను. నమో వెంకటేశాయ.